ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, ఒంటరిగా విను. నీతో ఈరోజు మాట్లాడే తీరాలి బిడ్డ. ఎవరి దగ్గర కూడా చెప్పకుండా ఒంటరిగా విను. నీకోసం ఒక తీపి వార్త తీసుకొచ్చాను అని చెప్పి బాబావారైతే అందుకు ఒక మంచి విషయం చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడి తీరాలని వచ్చాను. ఈరోజు నీ దగ్గర ఒక మాట చెప్పే తీరాలమ్మా. నువ్వు సంతోషంగా లేవు అని ఈ బాబాకు తెలియదా? ఇక మంచి వార్త చెబుతాను విను. దీనంగా దిగులుగా కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నది చాలులే. సంతోషం అసలు నీ ముఖంలో అసలు కనిపించి ఎన్ని రోజులైంది. ఆ సంగతి ఈ బాబాకు కొట్టించినట్లు నాకు తెలుస్తూనే ఉంది. తట్టుకోలేనంత ఆవేదనలో ఉన్నావని నాకు తెలుసు. ఏం జరుగుతుందో, ఏ క్షణం ఎలాంటి వార్త వినాలో అని కింద కూర్చుని ఆలోచిస్తూ ఉన్నావు. ఈ బాబా నీకు తప్పక సహాయం సహాయం చేస్తానమ్మా. నిన్ను ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు అని నువ్వు బాధపడకుండా ధైర్యంతో ఈ బాబా నీ కోసం ఉన్నాను అని విను. విన్నాక నీకే అర్థమవుతుంది. నువ్వు పైకి ఎంత నవ్వుతూ ఉన్నావో, నీ లోపల ఎంత బాధ అనేది ఉన్నదో, ఆ అగ్నిగుండం నీ మనసులో ఉందనో నాకు తెలియ తెలుసు. నేను నిజంగా నవ్వుతున్నాను, అందరూ సంతోషం దుఃఖం అన్నా నాకు తెలియదా? తెలుసు కదా. ఎందువల్ల అంటే నా బిడ్డల కష్ట సుఖాలు నాకు తెలియక ఎవరికి తెలుస్తాయి? నీ తండ్రి అయిన నాకు తెలియకుండా ఎందుకు ఉంటాను? నీ దుఃఖాన్ని నాకు కనిపించకుండా చేస్తున్నావు, చెయ్యాలి అని కూడా అనుకుంటున్నావు. ఎందుకు? ఈ విషయాన్ని నిన్ను అడగాలి. నువ్వు చెప్పనంత మాత్రాన్ని ఈ తండ్రికి నీ మనసులోని బాధ తెలియకుండా ఎందుకుంటుంది? జీవితంలో ఉన్న అన్ని చోట్ల నా బిడ్డలు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళను నేను గెలిపించుకునే తీరాలి. వాళ్ళకు ఏ కష్టము రాకుండానే చూసుకోవాలి. నేను తాపత్రయపడుతూ ఉంటాను అలా ఉండాలి అని చెప్పి. నువ్వు ఇలాగే నా బాబా నాకు సహాయం చేయకపోతారా అన్న నమ్మకంతో ఆదుకోకపోతారా అని నన్ను ప్రాధేయపడుతూ ఎందుకు చూస్తూ ఉన్నావు? నువ్వు నన్ను నమ్మినప్పటి నుంచి నేను ఎంతగానో నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. కానీ ఎందుకు ఇలా ఎన్ని బాధలు నాకు, ఎన్ని ఇలా ఎన్ని రోజులు తండ్రి అని నా దగ్గర నీ మనసు ఆవేదనతో కన్నీరు రూపంలో చెప్పుకుంటూ వస్తున్నావు. నీ బాబా ఈ కర్మలు నేను ఎప్పటి వరకు అనుభవించాలి? ఈ కష్టాలలో నేను బతకలేకపోతున్నాను, అల్లాడిపోతున్నాను. ఎంతకాలం ఇలాంటి ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే కదా కాలం గడుపుతూ ఉన్నాను. అది నా బాధ్యత నీకు ఉన్నది కదా. నా బాధ్యత నీకు ఉన్నప్పుడు మరి నా సమస్యకు పరిష్కారం చూపించు. నా కన్నీటికి స్వాగతం పలుకుతున్నాను ప్రతిరోజు. నా వైపు దీనంగా నువ్వు అడుగుతూ ఉన్నావు ఇలాగా, నా బిడ్డ అలా నాకు అన్నీ అర్థమవుతున్నాయి తల్లి, నీ కర్మ దోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు అనుభవించక తప్పదమ్మా. నీ యొక్క ఓపిక అనేది, నమ్మకం అనేది, ధైర్యం అనేది నీ బలంగా నువ్వు మార్చుకోవాలి. అప్పుడే నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. నువ్వు భయపడకుండా నా బాబా నాకు అండగా ఉన్నాను, ఎలాంటి శత్రు భయం అలాగే ఎలాంటి భీతి భయం నన్ను ఉండకుండా నన్ను నా బాబా కాపాడతారు అన్న గెలుపు నాకు చూపిస్తారు, నన్ను రక్షించి నన్ను గెలిపిస్తారు అని అనుమానం లేకుండా నమ్మకంగా ఉన్నావు కనుకనే ఇప్పుడు నువ్వు అనుభవిస్తాం నుంచి కష్టం నుంచి నువ్వు జీవితకాలానికి ఒక పెద్ద పరీక్ష పెట్టుతున్నాను. అతి త్వరలో నీకు సంతోషం రాబోతుంది, అతి త్వరలో నీకు ఆనందం రాబోతుంది. ఈ బాబా చెప్పిన మాట నువ్వు విన్నావు అంటే నీకే తెలుస్తుంది ఒక విషయం. నువ్వు మనసులో గుర్తుంచుకోవాల్సింది ఏంటో తెలుసా? ఈ లోకంలో దేని మీద కూడా ఆశ అనేది పెట్టుకోవద్దు. అది బంధమా లేక ఏదైనా సరే, నీకు కావలసిన వస్తువైనా సరే నువ్వు ఎక్కువగా దాని మీద ప్రేమను పెంచుకుని అభిమానించవద్దు. అలా ప్రేమను పెంచుకున్నావు అంటే అది నీకు దక్కనప్పుడు తీరని బాధతో నీ మనసు ఎంతగానో కృంగిపోయి బాధపడి తట్టుకోలేని మనోధైర్యాన్ని పెంచుకుంటావు. కష్టం వచ్చిందని, బంధం దూరమైంది కదా అని బాధపడుతున్నావా? నీకు ఇప్పుడు కాలం బాగాలేదు అంటే టైం బాగాలేదు అని దిగులు చెందుతున్నావా? నీ బాబాను పిలిచావు కదా, కాలం బాగోలేకపోయినా సరే అన్నిటినీ నేనే సరిచేస్తాను. నాపై నీకు ప్రేమ ఉన్నంత వరకు నేను ఎప్పుడు కూడా అండగానే నిలుస్తాను. నీ యొక్క కాలం సరిగ్గా లేదు, సమయం బాగాలేదు అన్నా కూడా ఆ సమయాన్నైనా సరే నేను తిరగరాయగల నీ బాబాకు ఆ మాత్రం సామర్థ్యం లేదనుకున్నావా? నీకు నేను సాయం చేస్తాను తల్లి. నీ బాబా స్మరణ చేస్తున్నావుగా, నేను నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. నీ బాబా స్మరణ చేసే నీకు ఎలాంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏవి కూడా నీకు అడ్డురావు. నిన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వస్తూ ఉన్నావు. నీ దగ్గర ఉన్న అతి మంచి గుణం ఏంటో తెలుసా? నీకు ఎవరైనా సరే చెడు చేశారా, నిన్ను నొప్పించినా కూడా వాళ్ళను ఇబ్బంది పెట్టాలి అని ఏ రోజు అనుకోవు. నీలో నువ్వే బాధపడి వాళ్లకు బాధ అనేదే లేకుండా వాళ్ళ మీద సానుభూతిని పెంచుకుంటూ ఉంటావు. దీనివల్లనేనమ్మా నువ్వు నాకు ఎంతగానో దగ్గరైపోయావు. ఎవరో అవమానించారని వాళ్లకు నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసులో వాళ్ళని తిట్టుకున్నది కానీ వాళ్ళకి శాపనార్థాలు పెట్టింది కానీ లేదు. నీది ఎంతో మంచి గుణం తల్లి. అందరూ నిన్ను అవమానించినా హేళన చేసినా నా దగ్గర మొరపెట్టుకుని బాబా నాకు ఇంత బాధ వచ్చింది అని చెప్పుకుంటావు కానీ వాళ్లకు ఇబ్బంది కలగాలని నా దగ్గర ఏ రోజు కూడా నువ్వు చెప్పింది లేదు. నాకు ఆనందాన్ని తెలియజేస్తుంది ఆ విషయమే. ఆనందం ఎంతో నా బిడ్డను చూసి నేను గర్వపడుతూ ఉంటాను. నా బిడ్డ ఇంత గొప్పగా ఉన్నది అంటే నాకే కదా బిడ్డ ఆనందము. విభిన్నంగా ఉంటావు నువ్వు. నీ మాటలు నిన్ను మంచి మనసు గల బిడ్డవు కనుకనే నీకు ఇంత ఓపికగా నేను చెబుతూ ఉన్నాను. అందరూ హేళన చేసినా సరే, అవమానించినా సరే నువ్వు దేనికి తొణకవద్దు, బెణకవద్దు. నిన్ను నా చెయ్యి వదలకుండా రక్షించుకుంటాను బిడ్డ. ఆ హేళన చేసిన వాళ్ళందరూ ఒకరోజు తప్పు తెలుసుకుంటారమ్మా. నీ యొక్క స్వచ్ఛమైన మనస్సు నిన్ను వెతుక్కుంటూ రాబోయే కాలం అతి త్వరలోనే ఆ దిగులు, ఆ బాధ అన్నింటినీ దూరంగా చేసే రోజు, నీకు అనుకూలంగా మారే రోజు, చీకటిలో నుంచి వెలుతురులోకి వస్తావు. అన్నీ మంచిగానే ఉంటాయి నీకు. దేని గురించి కూడా నువ్వు బాధపడవలసిన పని లేదు. నీ జీవితంలో ఒక్క సంతోషం ఏంటమ్మా, మొత్తం నీ జీవితమే సంతోషంగా మారబోతోంది. నీ జీవితాన్ని అలా నేను తీర్చిదిద్ది ఒక అద్భుతంగా శాశ్వతంగా ఉండేలాగా చూసే బాధ్యత నీ బాబాదే. నన్ను నమ్మకంగా కొలిచావు, నేను నిన్నుకు నమ్మకంగా వాగ్దానం ఇస్తున్నాను. ఈ వాగ్దానాన్ని ఎప్పుడూ తప్పను, నేను నిలబెట్టుకుంటాను. పూర్వజన్మల కారణంగానే మనం ప్రతిసారీ కలుసుకుంటూ ఉన్నాము. నన్ను నువ్వు పూజించగలుగుతున్నావు అంటే నీకు నాకు రుణానుబంధం వల్లనే. ప్రమాదకరమైన ఇబ్బంది నీకు వచ్చినా కూడా ప్రతి క్షణము నీకు గుచ్చి గుచ్చి ప్రతి జ్ఞాపకాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నా కూడా ఇక నీతో ఎవరు ఎలాంటి వారు అన్నీ తెలిసేలాగా చేస్తున్నారు అని గుర్తించు. కానీ నీకు పూర్వజన్మ సుకృతం వల్ల, నన్ను పూజించిన పుణ్యం వల్ల నీకు ఒక విషయం చెప్తాను. ఇది జీవితంలో ఎంతగానో నీకు ఉపయోగపడుతుంది. నీకు అందని దానికోసం నువ్వు ఎప్పుడు కూడా అర్రులు చాచవద్దు. కష్టపడితేనే నీకు నీకు ఇష్టమైన వారిని నీ జీవితంలో ఎప్పుడు కూడా వదులుకోనే వద్దు. అది నీ బంధం ఎలాంటి వారైనా సరే, నీ మిత్రులైనా సరే, నీకు దైవమైనా సరే, ఎప్పుడు కూడా నువ్వు నీకు నచ్చిన మనసుకు నచ్చింది అనుకున్నప్పుడు సరి అనుకున్నది అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపో. మనసు ఒప్పుకోపోతే ఇది అన్యాయం, అధర్మం అని నీకు చిటికిన వేలతో కూడా నువ్వు దాన్ని తాకవద్దమ్మా. నీ కష్టాలన్నీ తీరిపోయి తప్పకుండా నీకు మంచి రోజులు నేను ప్రసాదిస్తాను. నీ బాబాను వాగ్దానం చేస్తున్నాను, నువ్వు సంతోషంగా ఉంటావు అని మాట ఇస్తూ సర్వేజనా సుఖినోభవంతు.